హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. మనము పూర్ణం బూరెలు చేస్తున్నామండి. పూర్ణం బూరెలు చూపిస్తాను. పూర్ణం బూరెలకి ముందులుగా ప్రిపేర్ చేసుకోవాల్సింది మినపప్పు అండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. రైస్, ఈ రైసు ఈ గ్లాస్తో టూ గ్లాసులు తీసుకున్నాను. దోశలకి ఎట్లాగో దీనికి అట్లాగే, కాదు ఇది కొంచెం వాటర్ తక్కువ పోసి మంచిగా రుబ్బుకోవాలి. ఇట్లా అండి. ఇవి టూ టైమ్స్ కడిగి, ఇవి టూ టైమ్స్ కడిగి నానబెట్టి ఈ నైట్ రుబ్బి అట్టు పెట్టుకుందామండి. పిండి పులిస్తే బాగుంటుంది. పూర్ణం బూరెలకి ఇలా కావాలంటే ఒక రోజు ముందులా పిండి ఇలా ప్రిపేర్ చేసుకుంటే బాగుంటాయండి. మళ్ళీ ఇట్లా ఓన్లీ ఈ మినపప్పులోనే బియ్యపిండి చే బియ్యపిండి పోసి చేస్తారు, అవి బాగుంటాయి. కానీ ఆటల కన్నా ఇవి బాగుంటాయి. ఇవి పాతకాలం నాటి పాతకాలంలో చేసేలాంటి పూర్ణం బూరెలు అండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి. ఇట్లా నానబెట్టుకుని ప్రిపేర్ చేసుకున్నాక చూద్దామండి. పూర్ణం బూరెలకి ఇట్లా రుబ్బుకోవాలండి. ఇట్లా గట్టిగా ఇట్లా ఒకరోజు ముందర పెట్టి రుబ్బు రుబ్బు పెట్టుకుంటే మంచిగా ఉంటాయండి. చూడండి, ఇట్లా దోశ పిండిలా కాకుండా ఇట్లా. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? ఈరోజు పూర్ణం బూరెలు చూపిస్తానండి. ఇది యాక్చువల్గా సండే చేయాల్సింది. సండే రోజుకే ప్రిపేర్ చేసుకున్నానండి పిండి. మార్నింగ్ చేద్దాము, పిల్లలు ఉంటారు కదానని. అయితే ఫుల్ ఫీవర్ అండి, అసలు లెగలేకపోయాను. ఎవరికి ఫ్రెండ్షిప్ డే కూడా చెప్పలేకపోయానండి. కళ్ళు బాగా మంటలు పుడుతున్నాయి, కళ్ళు బాగా డ్రై అయిపోయి మంటలు పుడుతున్నాయండి. లైట్ చూసినా, ఫోన్ చూసినా, టీవీ చూసినా కళ్ళు మంటలు పుడుతున్నాయండి. బాగా హెడ్డెక్ వస్తుంది. హాస్పిటల్కి వెళ్తే మైగ్రేన్ ఏదో అంటున్నారండి. అంటే కొత్త కొత్త పేర్లు చెప్తున్నారు, ఇప్పుడే వింటున్నాను నేను. నైట్ ఒక ట్యాబ్లెట్ ఇచ్చారండి. అందుకే నిన్న స్క్రీన్ పెద్దగా చూడలేదు. కొన్ కొంచెంసేపే చూసి కొంతమందికే పెట్టానండి హ్యాపీ ఫ్రెండ్షిప్ డేనని. అందరికీ చెప్పలేకపోయాను. నా యూట్యూబ్ ఫ్రెండ్స్కి, బ్రదర్స్కి, సిస్టర్స్కి, అక్కలకి, అందరికీ మన India telugu ruchulu తరపున లేట్ అయినా కానీ నా హృదయపూర్వక హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఈరోజు మనం పూర్ణం బూరెలు చేద్దామండి. పిల్లలు సండే ఇంటికాడ ఉంటారు కదా అని చేద్దాం అనుకున్నానండి, కానీ అవ్వలేదు. ఈరోజు చేస్తున్నా, ఇది రేపు పోస్ట్ అవుతుందండి.
అది శనగపప్పు అని తీసుకోవాలండి. పిండి అయితే మనం రుబ్బింది వీడియో ఉంది, ఎలా రుబ్బాలో ఏంటో ఫస్ట్ అన్నీ చూపించాను. అయితే పప్పు మన ఇష్టం అండి. మీరు ఒక గ్లాస్ తీసుకుంటారా, రెండు తీసుకుంటారా, ఎన్ని తీసుకుంటారా దాని క్వాలిటీ బట్టి చెప్తాను నేను. ఇంకా గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కరు గ్లాస్ వేస్తారు బెల్లం, ఒక్కొక్కరు గ్లాసున్నర వేస్తారు. మేమైతే అంత తీపి తినరండి మా పిల్లలు, అందుకని గ్లాస్ తీసుకుని కొంచెం తీసుకున్నాం కదండి. ఈ గ్లాస్కి ఇక్కడికి వేస్తా బెల్లం నేను, సూపర్గా సరిపోద్దండి. ఎగుటు రాదు, మరీ తిన్నాక కూడా తీయగా ఉండదు. కొంచెం తీపి తక్కువ ఉంటే పిల్లలు ఎక్కువ తింటారని నా ఆశ, అందుకే కొంచెం తీపి తక్కువ వేస్తాను. వీళ్ళు కూడా పిల్లలు కూడా మా పిల్లలు కూడా తీపి అంతగా తినరండి చిన్నప్పటి నుంచి కూడా. చిన్నప్పుడు కూడా అండి పాలల్లో మేము చక్కెర వేసేవాళ్ళం కాదండి, పటికి తీసుకొచ్చి దంచి సెవెన్ ఇయర్స్ వరకు కూడా పటికే వేసేవాళ్ళం. ఎందుకంటే పంచదార వేస్తే నిమ్మ వస్తుంది అంటారు కదండి, అందుకని పటికి వేసేవాళ్ళం. పటికి తర్వాత బెల్లం వచ్చిందండి. అందుకే పాలల్లో కూడా బూస్ట్ కలుపుతామే కానీ చక్కెర కలుపుకోరు. చక్కెర ఎందుకో వీళ్ళకి పిల్లలకి ఇష్టం ఉండదు. చక్కెరతో ఏది చేసినా కానీ తినరండి, ఒక్క గులాబ్ జాములు తప్ప ఇంకేవి చేసినా తినరు. రవ్వ కీసరలో కూడా చక్కెర వేసినా కానీ ఊరుకోరు, బెల్లమే వేయాలి. అట్లా ఉంటుంది మా వాళ్ళతో. ఇది కడిగి పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత అప్పుడు వండుదామండి. కానీ దీంట్లో వచ్చిన వాటర్ కూడా పడేసుకోవాకండి, వాటర్ ఎక్కువ పోసుకోండి. ఇది ఒక గ్లాస్ పోసుకున్నాం కదండి, నాలుగు గ్లాసులు కానీ ఐదు గ్లాసులు కానీ వాటర్ పోసుకోండి. వాటర్ మిగిలితే మిగిలిన వాటర్తో కూడా మంచిగా ఒకటి చేసుకోవచ్చండి, చెప్తాను. వాటర్ అంటే పప్పు ఎక్కువ ఉంటే వాటర్ ఎక్కువ పోసుకోవచ్చు. ఆ వాటర్ కూడా తీసి పక్కన పెట్టుకోండి. రండి చూద్దాం. పప్పు అయితే స్టవ్ అంటించుకుని పెట్టుకున్నామండి. ఒక గ్లాస్కి పప్పుకి నాలుగు గ్లాసులు పైన నీళ్లు పోసుకోండి. నీళ్లు మిగిలినా కానీ మంచిదే. ఆ నీళ్ళతో మనం ఒక రెసిపీ చేసుకుందాం, చాలా బాగుంటుందండి. మెదిపేసుకున్నామండి. మెదిపేసుకున్నప్పుడు బెల్లం ఇదిగో చూడండి గ్లాసు, ఈ గ్లాసులో గ్లాస్ నిండా తీసుకుంటున్నాను. కొంచెం ఇంత తీసి మనం పక్కన పెట్టుకున్నామండి. ఇది మన పిండిలో వేసుకున్నాం. మీకు కొలిపిస్తాం కోసం దీంట్లో వేసానండి దంచి, ఇది పట్టలేదు. ఇట్ట మళ్ళీ దీన్ని ఉడకబెట్టుకుందామండి. ఇట్లా ఉండాలి, అంటే బొబ్బట్టుకైతే మెత్తగా ఉండాలి కానండి, దీనికి ఇట్లా పప్పు ఉడికింది లేదు ఎట్ట తెలియాలంటే ఇదిగోండి ఇట్లా అంటే ఇట్లా అయిపోతుంది. ఇట్లా ఇట్లా ఎందుకు పక్కన పెట్టానంటే ఇదేం పిండిలో వేద్దామండి. బెల్లం మనం పై పూత కట్టి పెట్టుకున్నాం కదా రుబ్బిన పిండి, దాంట్లో వేద్దాం. ఇది ఇది ఎందుకు తీసుకున్నామంటే అండి, మనం దీంట్లో వచ్చిన నీళ్ళండి వంపుకున్నాము, దాంట్లో ఇవి కొంచెం పక్కన పెట్టుకోవాలండి. దంచి పేస్ట్లా చేసి దాంట్లో వేయాలి. ఎక్సలెంట్గా ఉంటుందండి, సేమ్ ఉలవచారులాగా ఉంటుంది. ఇప్పుడు ఈ పూర్ణం ప్రిపేర్ చేసుకుందామండి.
ఇక్కడ పిండిలో బెల్లం వేస్తాను, వీడియో తీసేవరకు ఇది అడుగంట పోతుందండి. దీని దగ్గరే నుంచోవాలి ఒక పది నిమిషాలు అన్నా కానీ. దగ్గరే నుంచి అక్కడ పిండి దగ్గర బెల్లం వేస్తా చూపించి వచ్చేవరకు అడుగంట పోతుంది. ఇట్లా వండుకుందామండి. మనం వాటర్ ఏం పొయ్యి అవసరం లేదు కండి, పొయ్యి అవసరం లేదండి. కొంచెం తేమ ఉంటుంది కదా, అప్పుడు బెల్లం వేస్తాం కదండి, ఆటోమేటిక్గా ఇలా అవుతుందండి. కానీ ఇది మంచిగా ఎగిరే వరకు కూడా ఓపికతో సిమ్లో పెట్టుకుని వండాలండి. ఇట్లా తిప్పుకుంటూ అడగంటనీయకుండా దగ్గరికి అయినాక చూపిస్తానండి. ఇట్లా రెడీ అయిపోయిందండి. చక్కగా ఇట్లా కట్టేసేసుకుందాం. దీన్ని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారినాక లడ్డూల్లాగా బాల్స్ లాగా చేసుకుని పిండిలో వేసుకున్నప్పుడు చూద్దామండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. ఆ పిండిలో ఈ బెల్లం వేసేద్దాం. ఇంత చాలండి. కొంచెం సాల్ట్ టేస్ట్ చూద్దాం. కొంచెం బెల్లం వేసాం కదండి, కొంచెం సాల్ట్ వేద్దాం. వేసి మంచిగా కలుపుదామండి. బెల్లం ఊర్లో ఊర్లో నుంచి తెచ్చుకోండి అండి, బాగుంటుంది. ఇక్కడ బెల్లం ఏంటో నాకు అరిసెల పిండిలో కూడా అండి, ఇక్కడ బెల్లం వేస్తే పిండి ఎక్కువ లాగదు. ఊర్లో బెల్లం బాగుంటుందండి. అరిసెల పిండికి కూడా పిండి మంచిగా పట్టిద్దండి, ఇది ఎక్కువ లాగదు. ఇప్పుడు ఇది కూడా చూడండి ఎట్లా ఉందో. ఇట్లా కలిపేసేసుకున్నామండి. సాల్ట్ ఎప్పుడైనా దాన్ని దీంట్లో బెల్లం వేసుకోండి, బెల్లం కానీ షుగర్ కానీ బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది. మంచి గోల్డెన్ కలర్ వస్తాయండి. మళ్ళీ చప్పదనం ఉండదు. ఇది కూడా స్వీట్గా ఉంటుంది, కొంచెం ఉప్పగానే ఉంటుంది. అందుకే బెల్లము సాల్ట్ రెండు వేసుకోండి. ఇట్లా బాండి పెట్టుకున్నామండి, ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ వీటెక్కిందండి. ఇట్లా ఒక్కొక్కటి ఇలా బాల్ తీసుకుని ఇట్లా వేసేద్దామండి. ఈ స్టాండ్ పడిపోయిందండి, తీస్తే మనం పెట్టడం కుదరట్లేదు. ఇలా పెట్టుకుని స్పూన్తో అయినా కానీ ఇలా వేసేయటమేనండి. ఇట్లా ఇవి వేస్తా మళ్ళీ మంచిగా వీడియో అవుతుందో లేదో చూస్తా చూస్తుంటే మర్చిపోతున్నానండి ఎలా పడుతుందో. ఇంతేనండి, ఇది ఇట్లా వేసుకోవటమే, గోల్డెన్ కలర్లో వేయించుకోవటమేనండి.
ఇట్లా ముంచి ఇట్లా పచ్చిమిరపకాయ బజ్జీల్లాగా పరమన్నం చేసానండి, బాగుందని చెప్తున్నారు చాలామంది. వాకింగ్కి వెళ్ళినా కానీ మార్నింగే చెప్తున్నారండి. మీరు కూడా చేసుకోండి, సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్పానండి. అందరికీ అర్థమయ్యేలా చెప్తున్నారు అని అంటున్నారు. మనం ఏ పని చేసినా నీట్గా చక్కగా అట్లాగే ఉంటుందండి, లేట్ అయినా కానీ. అందరూ బామ్మలాగా ముసలమ్మలాగా చెప్తున్నావు అని చెప్తున్నారు. మన నుంచి మంచి నలుగురు తెలుసుకోవటమే కావాలండి. ఇట్లా ప్రసాదాల్లోకి సింపుల్గా చేసుకోండి పూర్ణం బూరెలు కానీ, పులిహోర ఒకటి పెడతాను, పులిహోర కానీ పరమాన్నం కానీ. అంటే ఉగాదికి చేసానండి గారెలు ఇవి, కానీ వీడియో అది లాంగ్ ఉంది, అందుకే మళ్ళీ మీకోసం ఇట్లా సింపుల్గా పెడుతున్నానండి. నేనైతే మళ్ళీ చేసుకుంటాను, ఇది మీకోసమే చేస్తున్నానండి వీడియో. చూసి సింపుల్గా చేసుకుంటారు ప్రసాదాలు కానీ. ఇట్లా అండి. ఇప్పుడు ఈ స్టాండ్ నుంచోదు, ఈ స్టాండ్ పడిపోయిందండి. మా వారితో బిగించమని చెప్పాలి, పిన్ ఏదో ఊడిపోయింది. ఇట్లా అండి, ఇట్లా ఆరబెట్టుకుందామండి. బండికి కూడా పెద్దగా ఏం అంటుకోలేదు. ఇప్పుడు తిప్పుకుందామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా. ఇట్లా గోల్డెన్ కలర్ వస్తుందండి. ఈ పూర్ణాలకు మట్టికి చేయటంలో మట్టికి ఎక్స్పర్ట్ అని చెప్తారండి. అంటే కలర్ కానీ ఇడిపోకుండా తీయటం కానీ భలే చేస్తూ ఉంటారు. కొంతమంది పూర్ణాలు అంటారండి, అంటారంట. మా సైడ్ అయితే పూర్ణం బూర్లు అంటారండి. పూర్ణాలైనా పూర్ణం బూర్లైనా టేస్ట్ అటు ఒకటే. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి అండి. మేమైతే పూర్ణం బూర్లు అంటాము. చూడండి, మా పిల్లలకి ఫేవరెట్ అండి ఇవి. నేను మళ్ళీ చేస్తాను వరలక్ష్మి వ్రతానికి విడిగా. ఇప్పుడు మీరందరూ మంచిగా ప్రసాదాలు చూసి నేర్చుకుని ఈజీగా ఇంత అర్థమయ్యేలాగా చేసుకుంటారని మీకోసం చేస్తున్నానండి. అందరూ చూడండి. ఇట్లా వీడియో లాంగ్ అవుతుందేమో. ఇట్లా వేగిపోయినాయండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని తీసేసుకుందాం. మీడియంలోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు. మంచి గోల్డెన్ కలర్ అండి, చూసారా?
ఇట్లా పక్కన పేపర్ పెట్టుకుని పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. ఇట్లా లోపల పిండిలో ఉందాం. ఇట్లా ఉందండి ముద్ద, ఇట్లా అని ఇట్లా కదపకూడదండి. సగం పర్సెంటేజ్ వేగిన తర్వాత సగం కన్నా ఎక్కువ ఒక సిక్స్టీ పర్సెంట్ వేగాక అప్పుడు తిప్పాలండి, విడిపోకుండా ఉంటాయి. అంతేనండి, మీడియంలో పెట్టుకుందాం. పిండి కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అట్లుంటుంది మనం కొంత చెప్తే. ఇట్లా ఒక పేపర్ తీసుకుని ఇట్లా పెట్టుకున్నామండి. ఒక నిమిషం అండి, మా వారు ఫోన్ చేస్తున్నారు. ఇప్పుడు కదపకూడదండి. ఇప్పుడు కదపకుండా మీడియంలోనే పెడదాము. సగం పైన ఏగినాక అప్పుడు తిప్పుదామండి.
అంతేనండి, మనం రెండోసారి వేసుకున్నవి కూడా మంచిగా గోల్డెన్ కలర్లో వేగిపోయినాయి. ఇట్లా తీసేసుకుందామండి. ఈ నూనె అయితే నేను ఇప్పుడు కొంచెం పిండి ఉందండి, ఉల్లిపాయ వేసి పునుగుల్లాగా వేసేస్తాను. వేసి ఉన్న నూనె పడేసేస్తానండి. ఒక్కసారి వాడింది నేను వాడను. అంటే ఇప్పుడు పునుగులేస్తానండి, వీడియో లాంగ్ అవుతుందేమో. మా వారు వచ్చాక ఆనియన్స్ వేసి పునుగులేస్తానండి. వేసిన తర్వాత ఇక ఈ ఆయిల్ ఎంత ఉన్నా కానీ పడేసేస్తానండి. అట్లా వాడొద్దు, హెల్త్ పరంగా ప్రాబ్లమ్స్ అంటండి. అంతే. ఇంకా ఎంత ఉంది కదండి, ఒక్క ఇంకొక పది ఒక పది పునుగుల దాకా వేసి పడేసేస్తానండి. చూపిస్తా అప్పుడు. ఇట్లా అండి. ఇట్లా అండి రెడీ అయిపోయినాయి. ఏంటి నానా ఇట్లా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో ఇలా అయితే కామెంట్ చేయండి. ఇట్లా సింపుల్గా టేస్టీగా శ్రావణ మాసంలో ప్రసాదాలకి చేసుకోండి. ఈజీగా అర్థమవుతుంది. అన్నీ కొలతలతో సహా పెడతానండి. ఇట్లా చేసుకుని ఎలా ఉందో వీలైతే కామెంట్ చేయండి. ఇది తినేటప్పుడు కూడా చూపిస్తానండి. జ్యోతి చెప్పేవన్నీ ఫుడ్ లావైపోతామేమో అనుకుంటారేమో, అసలు పూర్ణం బూరె ఎలా తింటారో మన తెలుగు వాళ్ళు చూపిస్తానండి. కదండి ఇట్లా అని, ఇంకోటి కొంచెం ఇట్లా అని, దీంట్లో ఇట్లా నెయ్యి వేసాం కదండి, ఇట్లా తినాలండి. నాన్నగా
ఏంటమ్మా?
ఇదిగో టేస్ట్ చూడు.
ఎలా ఉంది?
బాగుంది.
Thank you. ఇదిగో నాప్కిన్, ఇదిగో. ఇట్లా తినాలండి. ఇంకో ఆమె రాలేదు, సూర్యకాంతం. ఆ వస్తే ఇంక బాగా చెప్తుంది. ఇప్పుడు తిడుతుంది గబాలు మళ్ళీ వీడియోలో సూర్యకాంతం అనేసాను. ఇట్లా అండి, ఇట్లా తినాలండి. ఇట్లా అన్నిటి పోసుకుని, అన్నీ కాదండి, తినేటప్పుడు ఇట్లా పోసుకుని తింటే కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ అయితే మన తెలుగు వాళ్ళ టేస్ట్ అండి. మన తెలుగు వాళ్ళందరికీ పూర్ణం బూరెలు అంకితం అండి. మీరు కూడా ఇలాగే చేసుకుని వీలైతే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్.